జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మనం ఇప్పటివరకు పదకొండు ఎపిసోడ్లు చెప్పుకున్నాం వేదగణిత సారం. మనం ఈరోజు పన్నెండో ఎపిసోడు ఎలా సమీకరణాలకు సంబంధించినటువంటి జామెట్రీకి సంబంధించినటువంటి పెద్ద ఈక్వేషన్లో మల్టిప్లికేషన్ ఏ విధంగా సింగిల్ లైన్తో లేపేయచ్చో చూడండి. పిల్లలు చాలా కష్టపడుతుంటారు. ముందు ప్రిన్సిపల్స్ చెప్తాను, దాని తర్వాత లెక్కల్లోకి వెళ్దాం. ఒక ఐదు ప్రాబ్లమ్స్ చేసి చూపిస్తాను. కాబట్టి ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, ముందు వీడియోలు చూస్తే కానీ మీకు ఇది అర్థం కాదు. ఇప్పటి వరకు చెప్పింది ఎక్కడ వాడతారు, ఏ విధంగా వాడతారు అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఒక ట్రిగ్నామెట్రీలో కావచ్చు, క్షేత్రమితిలో కావచ్చు, జామెట్రీలో కావచ్చు, ఎక్కడెక్కడ ఏ విధంగా మనం వాడతామనేది ఇప్పుడు మీకు అర్థమైపోద్ది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఈ థీరీ మాత్రం ముందు అర్థం చేసుకోండి, తర్వాత ప్రాబ్లమాటిక్లోకి వెళ్ళిపోద్దాం. ఒక ఫైవ్ ప్రాబ్లమ్స్ నేను చేసి చూపిస్తాను, తర్వాత మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. డైరెక్ట్ క్లాసులోకి వెళ్దాం. ఇప్పుడు మనకి ఒక సమీకరణం, ఒక ఈక్వేషను చూడండి. A one x square plus B one x plus C one is equal to zero. This is the one kind of equation. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్. ఓకే, అర్థం చేసుకోండి. ఇప్పుడు A two x square plus B two x plus C two is equal to zero. This is the one kind of equation. ఇది రెండు రకాల ఈక్వేషన్. ఈ రెండు రకాల ఈక్వేషన్స్ను మనం మల్టిప్లికేషన్ చేయాలి. మల్టిప్లికేషన్ యొక్క గుర్తేంది? ఇంటూ కదా. కాబట్టి equation number one, equation number one multiplied by equation number two. Okay, దీన్ని మనం చేయాలి. ఇంత దీన్ని చేస్తే మనకి ఏమొస్తుందో మీరు చూడండి, ఆలోచన చేయండి. ఇక్కడ చూడండి, A one x square plus B one x plus C one, bracket close చేయండి. తర్వాత multiplied A two x square plus B two x plus C two, ఇదొక ఈక్వేషన్. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఫైనల్గా ఏమొస్తుంది? ఇక్కడ ఫైనల్గా is equal zero multiplied by zero. ఇంత పెద్ద సమీకరణాన్ని మల్టిప్లికేషన్ చేసేటప్పుడు పిల్లలు సఫర్ అవుతారు. ఇప్పుడు చూడండి, నేను ఒక ఫార్ములా రాస్తాను, ఇది ఎంత లెంత్ వస్తుందో చూడండి. ఇప్పుడు చూడండి, A one A two X power four, okay, plus మీరు చూడండి బాగా అబ్జర్వ్ చేయండి. తర్వాత ఇక్కడ మనకేమొస్తుందంటే A one B two plus తర్వాత A two B one bracket పెట్టి ఇది ఎక్స్ క్యూబ్. ఓకే, అయిపోయిందా? తర్వాత అగైన్ ప్లస్, బాగా అబ్జర్వ్ చేయండి. తర్వాత మనకి ఏమొస్తుందంటే A one C two plus B one C two plus B one B two B one B two ఈ బ్రాకెట్ పెట్టి ఇక్కడ ఎక్స్ క్యూబ్, మళ్ళీ అగైన్ ప్లస్, చూడండి ఎంత పెద్ద ఈక్వేషన్ ఏర్పడుతుందో, B one C two plus B two C one oblique X, ఇది ఎక్స్ స్క్వేర్, ఇక్కడ అక్కడ x square, x power four x cube, ఇక్కడ మనకి ఎక్స్ స్క్వేర్, తర్వాత మనకి ఎక్స్ వచ్చింది, plus C one C two is equal to zero. ఇంత పెద్ద ఈక్వేషను పిల్లలు గుర్తుపెట్టుకోవాలంటే వీలవుతుందా? చూడండి, దీన్ని మల్టిప్లికేషన్ చేస్తే మనకేమొచ్చింది? ఇది వచ్చింది. అర్థమవుతుందా? A one A two A one A two x power four, తర్వాత A one B two plus A two B one x cube, A one C two plus B one C two plus B one B two x square plus B one C two plus B two C one x plus C one C two that is. ఇంత ఈక్వేషన్ గుర్తుపెట్టుకొని పిల్లలు ఆన్సర్ చేయాలంటే ఎంత ఇబ్బంది పడతారో ఆలోచన చేయండి. కాబట్టి ఇక్కడ మీరు చూడండి, ఈ రెండు వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇక్కడ మనకి ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, వీటన్నిటిని మనం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనకు అర్థమవుద్ది. ఇంత పెద్ద ప్రాబ్లాన్ని చేయాలంటే కన్ఫ్యూజ్ అవుతారు, maths అంటే అక్కడే భయపడతారు. ఈ పెద్ద ఈక్వేషన్ని సింగిల్ లైన్లో ఆన్సర్ ఏ విధంగా లేపొచ్చు అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మొత్తం అబ్జర్వ్ చేసుకోండి. ఇది అబ్జర్వ్ ఇది కానీ మీకు అర్థమైందంటే సింగిల్ లైన్లో లేసిపోద్ది ఆన్సర్. వేదిక్ maths కు ఉన్నటువంటి పవరు ఇప్పుడు ఏ విధంగా అప్లై చేస్తానో మీరు అర్థమవుద్ది. ప్రాబ్లమ్స్ చేస్తే ఈ ఈక్వేషన్ అర్థమవుద్ది. కాబట్టి మీ ఈ క్వాడ్రాటిక్ జామెంట్రీలో ఇటువంటి ఈక్వేషన్లు పిల్లల్ని భయపెడుతూ ఉంటాయి. అది డివిజన్లో కావచ్చు, ఎడిషన్లో కావచ్చు, సబ్ట్రాక్షన్లో కావచ్చు. ఇప్పుడు మల్టిప్లికేషన్ చెప్పాను నేను, ఇక్కడ మీకు మల్టిప్లికేషన్ గురించి చెప్పాను. కాబట్టి ఇప్పుడు ఒక ప్రాబ్లం చేసి చూపిస్తాను, ఎంత సింపుల్గా గుర్తుంటుందో పిల్లల ఆన్సర్ ఎంత ఫ్యాక్సరం. గతంలో ఒక ప్రాబ్లం చెప్పున్నాను, దాన్ని అర్థం చేసుకుంటే ఇది అర్థం అవుద్ది మీకు. ఓకేనా? ఇప్పుడు చూడండి నేను ఎంత ఈజీగా ఈ ప్రాబ్లం లేపేస్తాను. ఓకే, క్లాస్లోకి వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ వన్ చూడండి. Two x square plus three x plus three is equal to zero. ఇది ఒక ఈక్వేషన్ నెంబర్ వన్. ఇంకొక ఈక్వేషన్ ఏం రాద్దాము? Three x square plus two x plus four is equal to zero. ఇంకొక ఈక్వేషన్ మనం రాద్దాం. ఓకే, రెండు ఈక్వేషన్. ఈ రెండింటిని మనం ఏం చేయాలి ఇప్పుడు? సొల్యూషన్ చేయాలి. సొల్యూషన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సొల్యూషన్ అర్థం చేస్తే మీకేమవుతుందంటే, ఇక్కడ దీన్ని ఎలా చేయాలా మనకు అర్థం కావాలంటే ఇప్పుడు మల్టిప్లికేషన్ చేయాలా. మల్టిప్లికేషన్ ఎట్టా? Equation number one multiplied equation number two. ఇది మనం చేయాలి. చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలా? యాజ్ it ఈజ్గా రాసేయండి పిల్లలు, యాజ్ it ఈజ్గా రాసేయండి. Two x square plus three x plus three, symbol ఏంది? మల్టిప్లైడే కదా, ఇలా రాయండి. తర్వాత three x square plus two x plus four is equal zero into zero. ఇదే కదా ఇది. దీని ఆన్సర్ వేయాలి. దీని ఆన్సర్ వేయాలంటే మనకి పిల్లలకి చాలా టైం పట్టుద్ది కదా. కానీ ఈ వేదిక్ maths వచ్చినటువంటి పిల్లలకి డెడ్ ఈజీగా దీని ఆన్సర్ సింగిల్ లైన్లో లేపేస్తారు. ఇప్పుడు నేను ఆ ఎగ్జాంపుల్ కూడా మీకు చేసి చూపిస్తా ఎలా ఆన్సర్ చేయాలనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్స్ స్క్వేరు ఎక్స్ తర్వాత ఎక్స్ స్క్వేరు ఎక్స్ అనే పదాలు ఉన్నాయి కాబట్టి వాటిని మర్చిపోండి, ముందు వాటిని పూర్తిగా మర్చిపోండి. ఇక్కడ మనకు టూ అవపడుతుంది, త్రీ అవపడుతుంది, త్రీ అవపడుతుంది, టూ త్రీ ఫోర్ అంటే టూ థర్టీ త్రీ అవపడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ వేస్తాను, మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ వేస్తాను చూడండి, టూ త్రీ త్రీ ఇలా రాసుకోండి. తర్వాత three two four, three two four ఇక్కడ ఉంటుంది చూడండి. గతంలో నేను ఈ ఆపరేషన్ మీకు చెప్పున్నాను, దీన్ని ఎలా మల్టిప్లికేషన్ చేయాలా అనేది మీకు చెప్పున్నాను. ఇప్పుడు ఈ రెండు చూడండి, ఈ రెండు తీసుకుంటే టూ టైమ్స్ సిక్స్ ఏమవుద్ది, two times three six. Okay అయిపోయింది. తర్వాత మనం ఏం చేయాలా, స్లాసు. తర్వాత దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. Two times two four, three times three nine. అంటే మనకి ఎంత అవుతుంది, నైన్ ప్లస్ ఫోర్ ఎంత, థర్టీన్. ఆ థర్టీన్ అనేది మనం యాజ్ టీజ్గా ఇక్కడ రాసేస్తాం. ఓకే స్లాసు. అర్థం చేసుకోండి బాగా మ్యాథమెటిక్స్ని. ఇప్పుడు ఫైనల్గా two times four eight, three times nine, three times three ఎంత అయింది, nine. Nine plus eight seventeen, seventeen అయిపోయింది కదా అక్కడికే. తర్వాత three times two middle finger, దాన్ని ఎలా చేస్తారంటే ఇప్పుడు చూడండి, దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది, ఫైనల్గా ఇది ఇది అన్నమాట. ఇది చూడండి ఇలా చేసుకున్నాం. అప్పుడు త్రీ టైమ్స్ త్రీ ఏమవుతుంది, నైన్ అవుద్ది, టూ టైమ్స్ ఫోర్ ఎయిట్ అవుద్ది, seventeen plus three times two వచ్చి సిక్స్ అంటే ట్వంటీ త్రీ. ఇప్పుడు ట్వంటీ త్రీ అయిపోయింది. ఇక్కడికి ఇక్కడికి ఎంత అయిపోయింది, ట్వంటీ త్రీ అయిపోయింది. ఓకే చూడండి, ఇక్కడ చూడండి మళ్ళీ ఏం జరగద్దంటే ఇక్కడ ఆపరేషన్ చూడండి, three times four twelve, three two times three six, eighteen, ఇక్కడ ఎయిటీన్. ఓకే అయిపోయిందా. తర్వాత ఫైనల్గా ఇది ఫైనల్గా ఇది ఏమొస్తుందంటే త్రీ టైమ్స్ ఫోర్ వచ్చి మనకేమవుద్దంటే ట్వెల్వ్ అవుద్ది. ఇది అన్నమాట. ఇప్పుడు దీనికి ఆన్సర్ ఎయిట్ that easy అనమాట. ఇది వచ్చేసింది అనుకోండి మీకు పిల్లలకి దానికి ఆన్సర్ డైరెక్ట్ ఇప్పుడు వేస్తాను చూడండి. ఆన్సర్ చూడండి ఎలా ఎలా వస్తుందో చూడండి. దీని యొక్క ఆన్సర్ ఏమొస్తుందంటే ఇప్పుడు సిక్స్ వచ్చింది కదా, six x power four plus thirteen x cube plus twenty three x square plus eighteen x eighteen x plus twelve that is equal to zero is the answer. సింపుల్గా ఎగిరిపోయింది. అంత పెద్ద ఈక్వేషన్ సింగిల్ లైన్తో ఆన్సర్ లేచిపోద్ది. ఇది మనకి రఫ్ వర్క్గా మనం చేసుకుంటాం, రైట్ సైడ్ పిల్లలు రఫ్ వర్క్గా చేస్తాం. ఈ విధంగా మనము ఇంకొక ప్రాబ్లం చేయటం వల్ల మీకు అర్థం, నేను చెప్పినటువంటి ఈ మెథడాలజీ మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు చూసారా, టూ టైమ్స్ త్రీ సిక్స్ కాబట్టి ఎక్స్ పవర్ ఫోర్, తర్వాత మనకి థర్టీన్ వచ్చింది ఇక్కడ, అంటే two times two four, three times three nine కాబట్టి థర్టీన్, థర్టీన్ ఎక్స్ క్యూబ్, తర్వాత Two times four eight, three times three nine, seventeen plus three times two six అంటే ట్వంటీ త్రీ. ట్వంటీ త్రీ అనేది ఏంది? ట్వంటీ త్రీ ఎక్స్ స్క్వేర్ అవుద్ది. తర్వాత త్రీ టైమ్స్ ఫోర్ ఏమవుతుంది? Twelve. Two times three six అవుద్ది, ఎయిటీన్, ఎయిటీన్ ఎక్స్ అవుద్ది. ఫైనల్ ఎండ్గా వచ్చి three three times four twelve, twelve that is equal to the single line answer. This is the power of Vedic mathematics. నేను గతంలో ఎపిసోడ్లో చెప్పింది ఇందుకోసమే, ఎక్కడెక్కడ అప్లికేషన్స్ ఎలా వాడతారు అనేది మీకు ప్రాబ్లం ఒకటి చేసి చూపించాను. ఇంకొక రెండో ప్రాబ్లంలోకి వెళ్దాం. Question number two, three x square plus two x plus one is equal to zero. This is the ఒక one equation. Next five x square plus three x plus two is equal to zero is the one kind of equation. ఇప్పుడు మనం ఏం చేయాలా? Equation number one multiplied by equation number two. Okay, so ఇది చేయాలి. సొల్యూషన్ చూడండి ఎలా వస్తుందో. యాజ్ it ఈజ్గా రాసేయండి. First three x square plus two x plus one bracket close multiplied. తర్వాత ఏం చేస్తున్నాం? Five x square plus three x plus two that is equal to zero multiplied by zero. ఇలా రాస్తాం. రాసిన తర్వాత మనం ఏం చేయాలి? ఫస్ట్ ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. త్రీ టైమ్స్ ఫైవ్ ఎంత అవుతుంది మనకి? త్రీ టైమ్స్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుద్ది. Fifteen x power four plus, ఇప్పుడు రెండోది చూడండి, ఈ త్రీ దేని చూస్తుంది? ఈ త్రీని చూస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి త్రీ టైమ్స్ త్రీ నైన్ అవుతుంది. తర్వాత ఈ ఫైవ్ వచ్చి టూని చూస్తుంది, టెన్ అంటే నైన్టీన్ ఎక్స్ క్యూబ్ అవుద్ది. నెక్స్ట్ క్యూబ్, ఇక్కడ చూడండి ఎక్స్ పవర్ ఫోర్ వచ్చిన తర్వాత ఎక్స్ పవర్ క్యూబ్, తర్వాత ఎక్స్ స్క్వేర్, తర్వాత ఎక్స్, తర్వాత స్థిర పదం, ఎండు పదం వచ్చి స్థిర పదం వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుందంటే ఇప్పుడు దీన్ని ఎండు చూస్తుంది six. Okay, mind it six. తర్వాత ఈ ఫైవ్ దీన్ని చూస్తుంది వన్. కాబట్టి అప్పుడు సిక్స్ ప్లస్ ఫైవ్ ఎంత అవుతుంది మనకి? Six plus five eleven. Eleven కాబట్టి మిడిల్లో number two three six, two times three six, eleven plus six seventeen, seventeen x square.
తర్వాత మనకి ఎక్స్ పదం ఎలా వస్తుంది? ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు టూ కార్డ్స్, టూ ఎండుని ఏం చూస్తుంది? ఆ టూని చూస్తుంది. కాబట్టి two times two four. Okay, తర్వాత త్రీ టైమ్స్ వన్ అప్పుడు ఎంత అవుతుంది? Two times two four, three times one three, four plus three seven, seven x. Okay, ఫైనల్గా ఏమవుతుంది? వన్, వన్ టైం టూ ఏమవుతుంది? Two is equal to zero. This is the single line answer. చూడండి ఎంత బాగా లేపేశాను ఆన్సర్, ఎంత సింపుల్గా సింగిల్ లైన్లో ఆన్సర్ వచ్చేస్తుంది. దీనికి కారణం ఏంటి? ఇక్కడ మనకి త్రీ టూ వన్ ఇలా రాసుకోండి, అప్లికేషన్ ఇలా వేయండి, ఫైవ్ తర్వాత త్రీ రాయండి, టూ రాయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ ఏం చూస్తుంది? Three times five fifteen. నేనేం చెప్పాను? స్లాస్. తర్వాత దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుందంటే అర్థమైంది nine, three times three times three nine, five times two ten, అప్పుడు నైన్టీన్. సో కాబట్టి యాజ్ టీజ్కి ఇక్కడ నైన్ నైన్టీన్ రాయండి. తర్వాత తర్వాత చూడండి next three times two six, five times one five, five five plus six ఎంత? Eleven, two times three six, six కాబట్టి సెవెంటీన్. ఇక్కడ సెవెంటీన్ రాయండి. ఓకే, అయిపోయిందా? మీకు బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఫైనల్గా టూ టైమ్స్ టూ ఎంత? ఫోర్, త్రీ టైమ్స్ వన్ ఎంత? త్రీ, అంటే సెవెన్ అవుతుంది. ఇక్కడ సెవెన్ రాయండి. తర్వాత ఏమైంది? One time two, one times two ఏమవుద్ది? టూ అవుద్ది. ఓకే, ఇలా రాయటం వల్ల మనం ఇక్కడ మనకేమొచ్చింది? One two three four five. ఈ ఫంక్షనల్ ఆర్గనైజేషన్ బాగా చూసుకోండి మీరు. ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీన్ ఎక్స్ స్క్వేర్ వచ్చిందా ఇక్కడ? ఇది చూడండి ఫిఫ్టీన్ ఎక్స్ స్క్వేర్. తర్వాత ఇక్కడ ఏమొచ్చింది? Nineteen X cube. తర్వాత ఏమొచ్చింది? Seventeen X square. తర్వాత ఏమొచ్చింది? సెవెన్ ఎక్స్. తర్వాత స్థిర పదం. అయిపోయిందా ఆన్సర్? ఎంత సింగిల్ లైన్తో ఆన్సర్ లేపేసానా? దీనికి మధ్య ఉన్న ఆపరేషను ఇది. అంటే త్రీ ఉన్నా ఫోర్ ఉన్నా ఎలా చేద్దాం ఇప్పుడు మనం బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇంకొక ప్రాబ్లం చెప్తాను, ఆలోచన చేసుకొని చేయండి. Question number three, five x square plus three x plus two is equal to zero. ఇది equation number one. Next seven x square plus Five x plus three is equal to zero. ఇది ఒక ఈక్వేషన్. దీనికి ఆన్సర్ చేయాలి. సొల్యూషన్ ఆన్సర్ చేసేటప్పుడు మనం ఏం చేయాలి ఏం చేయాలి ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేసుకోండి. సింగిల్ లైన్ ఆన్సర్ చేయాలంటే ఫస్ట్ తెలివైన పిల్లలు ఏం చేస్తారంటే దీనికి ఆన్సరే కావాలి మనకి. Five three two five three two. Next ఏంది? Seven five three seven five three. ఇప్పుడు చూడండి ఆన్సర్. ఇది సింబల్ ఏంది? Multiplication symbol. First నేనేం చెప్తున్నాను మీకు, ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. థర్టీ ఫైవ్ అయిపోయిందా? నెక్స్ట్ నువ్వేం చేయాలా? నెక్స్ట్ దీన్ని దీన్ని five times five twenty five, three times three twenty one అంటే forty six. Forty six is over. Next ఏం చేయమని చెప్పాను నేను? నెక్స్ట్ ఏం చేయాలా? ఇక్కడ దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. Five times three fifteen, seven times two fourteen. అర్థమవుతుందా? అంటే twenty nine. Twenty nine plus fifteen, twenty nine plus fifteen కాబట్టి ఫార్టీ ఫోర్. సో ఇక్కడ రాయండి ఫార్టీ ఫోర్. నెక్స్ట్ చూడండి, three times three nine, five times two ten, nineteen అయింది. ఫైనల్గా ఫైనల్గా చూడండి మీరు, ఇది చూడండి, ఫైనల్గా చూడండి, టూ టైమ్స్ త్రీ ఎంత? సిక్స్ అయింది. ఓకే, ఆమె రైట్. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీన్ని బాగా అబ్జర్వ్ చేయండి. వచ్చేసిందా? Thirty five, forty six, forty four, nineteen, six. So equation ఎలా రాస్తారు? ఇలా రాసిన తర్వాత ఈక్వేషన్ డైరెక్ట్ రాసేయండి. ఈక్వేషన్ డైరెక్ట్గా రాసేయండి. Thirty five x power four plus forty six x cube plus forty four x square plus nineteen x plus six that is equal to zero is the answer. Single line ఆన్సర్లు అయిపోయాను చూడండి. కాబట్టి ఈ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ మనకు అర్థమైతే మనకి ఈజీగా ఇటువంటి సమీకరణాలను సాధించడం ఈజీ అవుతుంది. కాబట్టి ఈ క్లాస్ ఇంతవరకే. నా యొక్క ఈ క్లాస్ విన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు బిడ్డలందరికీ ఆశీర్వచనాలు. తల్లిదండ్రులకి గురువులకి నమస్కారములు. కాబట్టి నేను ఎప్పుడూ చెప్తుంటాను, సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత, తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ. మనం ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుద్ది. అదే మన నినాదం. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకునేది మన సనాతన ధర్మం చెప్పొద్దు. కాబట్టి కాబట్టి మనం నేర్చుకున్న విజ్ఞానాన్ని ప్రపంచానికి తెలియపరచాలన్నటువంటి సదుద్దేశంతో ఈ గణిత సార విజ్ఞానాన్ని స్టార్ట్ చేశాను. ఆశీర్వదించండి, ఆస్వాదించండి, ఇష్టమైతే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. విజ్ఞానాన్ని పంచడం వల్ల పోయేది ఏమీ ఉండదు. అందువల్ల ప్రపంచానికి మన భారతీయ గణిత పౌరాన్ని తెలియజే తెలియజేద్దాము. కాబట్టి అందరూ ఆస్వాదించండి, పది మందికి షేర్ చేయండి, తద్వారా లైక్ చేయండి, తద్వారా నాకు కూడా ముందుకు పోవటానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ ఈ ఎపిసోడ్ ఇంతవరకే. ఇప్పుడు ఎపిసోడ్ పన్నెండు, ఎపిసోడ్ పదమూడు తర్వాత చూద్దాము. అంతవరకు స్వస్తి, జై హింద్.